కానీ బోనం అంటే ఏంటి? అందులో ఏ ఏ పదార్థాలు చేర్చాలి? అసలు అమ్మవారికి బోనం ఎలా సమర్పించాలి? చాలా మందికి తెలియదమ్మా.
అవును.
కానీ ఇష్టంగా ఉంటది.
అవును. అవును.
అసలు ఎలా ఒక్కసారి ఆ ప్రొసీజర్ చెప్తారా?
తప్పకుండా. కొంతమంది బోనము ఎలా చేస్తారంటే బెల్లపన్నం వండి బోనం చేస్తారు. బెల్లపన్నము పొంగలిలాగా వండేసి అందులో వేసి బోనం మట్టి కుండలో వేసేసి దానికి పసుపు, కుంకుమ బొట్లు, వేపాకులు పెడతారు బోనం.
కుండ, మట్టి కుండలోనా?
ఆ విధంగా. కొంతమంది బోనం ఎలా చేస్తారు అనంటే తెల్లన్నమే వేసేసి పైన పసుపు జల్లి చేస్తారు. ఉట్టి పసుపు. కొంతమంది బెల్లపన్నము, కొంతమంది పసుపుతోటి చేస్తారు.
పసుపు. పసుపు అన్నమా?
ఆ! పసుపన్నం. పసుపన్నంతో బోనం చేస్తారు. అయితే ఒక్కొక్కరిది ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది జాహ్నవి. కొంతమంది నేను చెప్పినట్టు బెల్లపన్నం వండి పెడతారు. కొంతమంది తెల్లన్నం వండి దాని మీద బెల్లపు ముక్క వేసి కొంచెం పెరుగు వేసి చేస్తారు. ఇంకొంతమంది వైట్ రైస్ వండి దాని మీద పసుపు వేసి, అంటే అమ్మవారికి అర్పిస్తున్నారు కదా, పసుపు వేసి అర్పించే వాళ్ళు కూడా ఉన్నారు. పసుపు వేసి బెల్లపు ముక్క కూడా పెడతారు కొంతమంది. అలా రకరకాల పద్ధతిలో ఎవరి పద్ధతిలో ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు పొంగళ్ళు చేస్తారు.
అంటే ఎవరి ఆచారాలను బట్టి వాళ్ళు.
అమ్మవారికి పొంగళ్ళు పొంగిస్తారు. అలాగే ఈ బోనం ఎత్తుకుంటారు. వేడి వేడిగా తలకి ఇలా చుట్టుకొని ఆ వేడి వేడిది పట్టుకొని తీసుకెళ్తారు అమ్మవారికి. సాంప్రదాయ దుస్తుల్లో చక్కటి మనం చూస్తే ఇక్కడంతా కూడా బొట్లు మొత్తం తెలంగాణ కట్టు బొట్టు తెలంగాణ ట్రెడిషన్ కనబడుతుంది.
కట్టు బొట్టు అంతా
వేపాకులు వెళ్ళి అమ్మవారికి కృతజ్ఞత తెలుపుకుంటారు. బోనం పోస్తారనమాట.
గ్రాటిట్యూడ్.
దాన్ని బోనం పోయటం అంటారు. ఇంకా చాలామంది మేకలు, కోళ్ళు కూడా అమ్మవారికి బలులిస్తారు.